Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళిన అలేఖ్య చెంప పలగొట్టి మళ్ళీ ఆదిత్య జీవితంలోకి అలేఖ్య రాకూడదని అలేఖ్యని చూసిన సునంద అలేఖ్య సీనుకి పెళ్లి జరిపించి వాళ్ళిద్దరిని దూరంగా పంపించబోతుంది. అది ఎలాగో తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇక ఆనంది ఆదిత్య ఇద్దరు కలిసి ఉంటారు. అప్పుడే ఇక ఆదిత్య ఇక ఆనంది ప్రవర్తన చూసి ఆనందిని దూరం పెట్టకూడదు, ఎందుకంటే ఇప్పుడు నా మనసులో అలేఖ్య ఉంది, కానీ అలేఖ్యకి పెళ్లి జరిగిపోయింది అని అమ్మ ఏ రోజు చెప్పింది. కాబట్టి అలేఖ్య వేరొకరి భార్య అయిపోయింది, తన గురించి ఆలోచించడం తప్పు. కాబట్టి ఆనందికి ఇక కోపం తెప్పించేలా ఆనందిని దూరం పెట్టకూడదు అని ఇక ఆదిత్య అనుకుంటాడు. వెంటనే ఆదిత్య ఇక ఆనందితోటే సంతోషంగా జీవించాలి, ఆనంది నా కోసం ఎంత చేస్తుందో అలాంటి ఆనందిని నేను బాధ పెట్టడం మంచిది కాదు, ఇకనైనా ఆనందితో సంతోషంగా ఉండాలి అని ఆదిత్య తన మనసులో అనుకుంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆదిత్యకి ఫోన్ వస్తుంది. తనకు తెలిసిన వ్యక్తికి బాగోలేదని, పాపం తన కూతురుందని, తను చదువుకోవాలన్న కోరిక ఉంది, కానీ తను కొన ఊపిరితో ఉన్నాడని, తల్లి దూరం అయిపోయి ఇప్పుడు తండ్రి కూడా దూరం అయిపోతున్నాడు, ఇక ఆయనకి ఏదైనా సహాయం చేయమని ఫోన్ చేశారు. అప్పుడే ఇక ఆదిత్య, నేను ఖచ్చితంగా నా చేతనారా నేను సహాయం చేస్తాను, తనని బ్రతికించండి, తన కూతురు కోరికను కూడా తీర్చాలి, తను లాయర్ కావాలన్న కోరిక కూడా తీర్చాలి అని ఆదిత్య ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే ఆనంది అక్కడికి వస్తుంది. ఏంటి ఆదిత్య గారు అని అంటూ ఉంటుంది. ఇక తెలిసిన తనకి బాగోలేదు, తన భార్య చనిపోయింది, తన కూతురు లాయర్ కావాలన్నదే తన కోరిక, కానీ తండ్రి కూడా దూరం అయిపోయే స్థితిలో ఉన్నాడు. తన కోసమనే నేను ఎంత డబ్బైనా సర్లే తను బాగోవాలి, తను కోలుకోవాలి, తన కూతురికి తండ్రి కూడా దూరం కావద్దు అని ఇక నేను తను కోలుకునేంత వరకు నేను ఎంత డబ్బైనా ఖర్చు పెడతాను అని ఇక ఆదిత్య ఆనందితో చెప్తూ ఉంటాడు. చాలా thanks Aditya గారు, ఒకరోజు ఆ పరిస్థితిలో నేను కూడా ఉన్నాను, ఇక నా తల్లిదండ్రులకు చదివించే స్తోమత లేకపోయినా నేను లాయర్ కావాలన్న కోరిక తీర్చారు. అలాంటి తల్లిదండ్రులు ఇక బిడ్డల కోరిక తీర్చాలి, అలాంటిది తల్లి లేకపోయినా తండ్రి అయినా తీర్చగలుగుతాడు, కానీ తండ్రియే దూరం అయితే అనాథ అయిపోతుందండి. ఇక తను కోలుకునే తనకి బాగోగులు అన్నీ మనమే చూసుకోవాలి, తను తిరిగి మామూలు స్థితికి వచ్చి తన కూతురు కోరిక తీర్చేయాలి అని ఆనంది చెప్తూ ఉంటుంది. అప్పుడు ఆదిత్య, ఆనంది నేను కూడా దానికోసమే ప్రయత్నం చేస్తున్నాను, ఎంత డబ్బైనా ఖర్చు పెడతానని చెప్పాను కదా అని ఆదిత్య చెప్పగానే ఆనంది చాలా thanks Aditya గారు అని ఇక ఆదిత్యకి ముద్దు పెడుతుంది. అప్పుడే ఆదిత్య షాక్ అయిపోతాడు. అప్పుడే ఆనంది ప్రేమ అంతా ఇంత కాదు, ఆనందికి నాపై చాలా ప్రేమ ఉంది అని ఇక ఆదిత్య తనలో తనే చాలా నవ్వుకుంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆఫీస్కి వెళ్ళాలని శశికాంత్ సునంద బయటికి వస్తూ ఉంటారు. ఇక ఆనందిని ఆదిత్యని ఆ పొజిషన్లో చూసి చాలా సంతోషపడతారు. అప్పుడే ఇక శశికాంత్ అయితే సునంద కోడల్ని ఈరోజు ఆదిత్యని చూడు ఎంత సంతోషంగా ఉన్నారో అని అంటూ ఉంటాడు. అప్పుడే సునంద వాళ్ళిద్దరిని చూసి ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఏంటండి వీళ్ళు అందరి ముందు ఇలా చేయడం ఏంటి అని అంటూ ఉంటుంది సునంద అయితే. ఏంటే వాళ్ళిద్దరూ భార్యాభర్తలు అని ఇక శశికాంత్ అనగానే సరే సరే కానీ ఆదిత్య అలేఖ్య ఇక మనసులోంచి అలేఖ్యని తీసేశాడనిపిస్తుంది. ఆనందికి దగ్గరవుతున్నాడు. ఇలానే ఆనందికి దగ్గరైపోవాలి, కానీ అలేఖ్యని మళ్ళీ తన మనసులో చోటు ఇవ్వకూడదు. నేను ఆదిత్య అలేఖ్యకి పెళ్లి జరిగిపోయిందని చెప్పాను, కానీ ఆ భ్రమలోనే ఉండి ఆనందికి దగ్గరవుతున్నాడేమో. ఎప్పటికీ ఆ కల నిజం కావాలి, అలేఖ్యకి పెళ్లి జరిగిపోవాలి. ఇక ఆనంది ఆదిత్య కలిసి ఉండాలి. ఆదిత్యకి కాళ్ళు రావాలంటే ఆనందియే ఇక తనకు తోడుగా ఉండాలి అని ఇక సునంద చెప్పగానే శశికాంత్, అవును సునంద, ఆనంది తనతో ఉన్నంతకాలం ఆదిత్య ఆ పరిస్థితిలో ఉన్నా కానీ తనకు ఏ బాధ అనిపించదు అని అంటూ ఉంటాడు శశికాంత్ అయితే. కానీ నేను చేసింది తప్ప అండి, అలేఖ్యని ఆదిత్యకి దూరం చేయడం నేను చేయాలని చేయలేదు, కానీ వాళ్ళ తల్లిదండ్రులు ఆదిత్యని ఆ పొజిషన్లో చూసి వద్దనుకొని వెళ్ళిపోయారు. కానీ అలేఖ్యకి పెళ్లి జరిగిపోయిందని చెప్పడం నేను ఏదైనా తప్పు చేశానా అని సునంద శశికాంత్తో అంటూ ఉంటుంది. లేదు సునంద, కొడుకు బాగోవాలి, కొడుకు సంతోషంగా ఉండాలి, ఇకనైనా కొత్త జీవితాన్ని మొదలు పెట్టాలన్న నీ కోరిక తప్పు కాదు, నువ్వు కరెక్ట్ చేశావు అని శశికాంత్ అంటూ ఉంటాడు. కానీ అలేఖ్య మళ్ళీ ఆదిత్య కోసం వస్తే అని సునంద అంటూ ఉంటుంది. లేదా ఆనంది, తనకు కూడా ఏదైనా పెళ్ళి జరిగిపోవచ్చు, నువ్వు చెప్పిన అబద్ధమే నిజం కావచ్చు అని శశికాంత్ అంటూ ఉంటాడు. సరే పదండి మనం వెళ్దాం అని ఇక అక్కడి నుంచి శశికాంత్ సునంద వెళ్ళిపోతారు. ఇక కార్లో వెళ్తూ ఉంటారు. అప్పుడే ఇక అలేఖ్య అటు సీను ఇద్దరు ఇక అలేఖ్యనైతే ఇక నేను అక్కని చూడాలి వెళ్దాం పద. అప్పుడే ఇక ఆదిత్య అయితే లేదు చిలకమ్మ, మనం మీ అక్క ఈడికొచ్చినప్పుడు చూద్దాం, నువ్వు ఇప్పుడు వెళ్ళకూడదు అని అంటూ ఉంటాడు సీను అయితే. ఇక వాళ్ళ అత్తయ్య గారు ఇక చాలా కోపడుతుంది. అక్కడికి వెళ్తే ఫోన్ చేస్తే అమ్మాడియే ఇక్కడికి వస్తుంది చిలకమ్మ అని సీను అంటూ ఉంటాడు.
లేదు, నేను ఇప్పుడు అక్క దగ్గరికి వెళ్ళాలి అని అరుస్తూ ఉంటుంది. లేదు చిలకమ్మ, ఇప్పుడే అమ్మాడికి ఫోన్ చేసి ఇక్కడికి రమ్మంటాను అని సీను అంటూ ఉంటాడు. అప్పుడే ఇక అలేఖ్య వినకుండా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది రోడ్డుపై. అప్పుడే సీను చిలకమ్మ చిలకమ్మ అని అరుస్తూ పరిగెత్తుతూ ఉంటాడు. అప్పుడే సునంద శశికాంత్ కారులో వస్తూ ఉంటారు. అప్పుడే ఇక శశికాంత్ అయితే సునందతో, సునంద మనం దివ్యని చూసి వద్దాం, చాలా రోజులైంది కదా, ఎలా ఉందో చూసొద్దాం. ఆనంది చెప్తుంటే వినడమే కానీ తను చూడడం ఏ రోజు లేదు కదా, వెళ్ళి చూద్దాం పదా, ఈ దగ్గరలోనే కదా వాళ్ళ ఇల్లు అని అనగానే, లేదండి నేను ఆ జ్యోతి ఇంటికి రానని తెలుసు కదా, మనం ఇప్పుడేం వెళ్ళకూడదు, తను కొద్దిగా కోలుకున్నాక తననే మన ఇంటికి తీసుకువద్దాం కానీ అని అంటూ ఉంటుంది సునంద అయితే. అప్పుడు శశికాంత్ సునంద సరే అని వెళ్తూ ఉంటారు. అప్పుడే ఇక సీను అలేఖ్య వెంబడి పడుతూ ఉండగా, అదేంటి తను సీను కదా, ఎవరో అమ్మాయితో తిరుగుతున్నాడేంటి, ఆ అమ్మాయి ఏంటి అలా పరిగెడుతుంది అని ఇక శశికాంత్ అంటూ ఉంటాడు. అప్పుడే సునంద ఆ కార్ పక్కకు పెట్టి తన ముఖం చూస్తుంది. ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఆ అమ్మాయి ఎవరో కాదండి అలేఖ్య అని అనగానే శశికాంత్ స్టన్ అయిపోతాడు. అదేంటి సునంద, అలేఖ్య సీనుకి ఎలా తెలుసు, అసలు సీనుకు అలేఖ్యకి పరిచయం ఎలా అయింది అని శశికాంత్ అంటూ ఉంటాడు. అదేంటో నాకేం తెలుసండి, వెళ్ళి సీను నడుదాం పదా అని ఇక వెంటనే కారు పక్కకు పెట్టి సునంద శశికాంత్ సీను సీను అని అరుస్తూ ఉంటారు. అప్పుడే సీను, సునంద అమ్మగారేంటి ఇలా వచ్చారు, బాబుగారు అమ్మగారు ఇద్దరూ వచ్చారా అని ఇక సీను ఇక వాళ్ళ దగ్గరికి వస్తాడు. అప్పుడే సీను, ఏంటి సీను ఆ అమ్మాయి ఎవరు అని అంటూ ఉంటాడు. ఆ అమ్మాయి మీకు తెలియదా అమ్మగారు, అమ్మాడి తీసుకువచ్చిన అమ్మాయి తనే కదా, యాక్సిడెంట్ అయితే అమ్మాడి కాపాడి తీసుకువచ్చింది కదా, తనని కొన్ని రోజులు ఇక్కడ ఉంచమని తనని చూడమని నాకు చెప్పింది అని చెప్పగానే సునంద స్టన్ అయిపోతుంది. ఇదేంటి ఆ రోజు నేను యాక్సిడెంట్ చేసింది అలేఖ్యనా అని ఇక అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఆ రోజు జరిగిన విషయాన్ని గుర్తుకు చేసుకుంటుంది. వెంటనే ఇక అలేఖ్య కూడా తిరిగి సునంద దగ్గరికి వచ్చి ఆంటీ అని అంటుంది. ఒక్కసారే షాక్ అయిపోతాడు సీను సునంద అయితే. అప్పుడే చిలకమ్మ నువ్వు గతం మర్చిపోయావు కదా, ఆంటీ అంటున్నావేంటి, తను నీకు ముందే తెలుసా అని అంటూ ఉంటాడు సీను అయితే. అప్పుడే అలేఖ్య సునంద దగ్గరికి వచ్చి చాలా నవ్వుతూ ఉంటుంది. అప్పుడే ఏంటి అలేఖ్య నాటకం ఆడావా, ఇన్ని రోజులు యాక్సిడెంట్ అని ఇక ఆనంది పెట్టి ఆనందిని కాపాడినట్లు ఆనందిని ఇక తీసుకువచ్చి నువ్వు నిజంగానే ఏదో అయినట్లు నిన్ను కాపాడి ఇక తన దగ్గర ఉంచుకోవడమే తప్ప ఆనందికి ద్రోహం చేయాలని చూస్తున్నావు కదా, తిరిగి మళ్ళీ ఆదిత్య దగ్గరికి రావాలని నువ్వు ఇదంతా నాటకం ఆడావు కదా అని సునంద నిలదీస్తూ ఉంటుంది. అప్పుడే సీను, ఇదేంటి ఇక అమ్మగారికి ఈ చిలకమ్మ ముందే తెలుసా? చిలకమ్మ కూడా గతం మర్చిపోయిందని చెప్పారు, మరేంటి అమ్మగారిని చూసి ఆంటీ అంటుంది అని ఇక అనుకుంటూ ఉంటాడు. అప్పుడే తను నవ్వడం చూసి వెంటనే సునంద ఇక అలేఖ్య చెంప పలగొడుతుంది. ఏంటంటే నన్ను కొడుతున్నారేంటి? నేను నీ ఇంటికి రావడానికే ఇదంతా నాటకమాడాను. ఆదిత్యని పెళ్లి చేసుకోవాలి, ఆదిత్యతో నేను జీవితం గడపాలి. అలాంటిది ఆదిత్యని నాకు దూరం చేయాలని వేరే పెళ్లి చేశారా? అదంతా తెలుసుకునే నేను ఇక్కడ అడుగు పెట్టాను. ఇక నీ ఇంటికి ఎప్పుడు అడుగు పెడదామని చూస్తున్నాను అని అంటూ ఉంటుంది అలేఖ్య అయితే. అప్పుడే సీను, ఇదేంటి చిలకమ్మ, నువ్వేంటి ఆదిత్య బాబు నీకు ముందే తెలుసా? ఆదిత్య బాబుని పెళ్లి చేసుకోవడం ఏంటి? మా అమ్మాడి పెళ్లి చేసుకుంది, మా అమ్మాడికి ఏదైనా ద్రోహం చేస్తారని చూస్తే నేను ఊరుకొని చెప్తున్నా అని ఇక సీను అంటూ ఉంటాడు. అప్పుడే ఇక వెంటనే అలేఖ్య చెంప పలగొట్టి, నువ్వు ఆదిత్య జీవితంలోకి వస్తే ఇప్పుడే పోలీసులకి పట్టిస్తాను. అసలు నువ్వు ఇప్పుడు ఇలా ఇక ఉండడానికి కారణం ఆనందియే. నువ్వు నిజంగానే యాక్సిడెంట్ అయ్యింది, నీకు గాయమైంది, గతం మర్చిపోయావని తెలిసి తన తల్లిదండ్రుల దగ్గర ఉంటే నువ్వు గతం గుర్తుకు వచ్చి మళ్ళీ తిరిగి ఎప్పటి మాదిరిగా అవుతావని నీ తల్లిదండ్రుల దగ్గరికి నిన్ను పంపించాలని చూసిన ఆనందికి ద్రోహం చేసావా? నా కొడుకు ఆ రోజు ఆ పరిస్థితిలో ఉన్నప్పుడు వదిలేసి కాదని వెళ్ళిపోయావు. ఇప్పుడు నా కొడుకు నిన్ను మర్చిపోయి ఆనందితో సంతోషంగా ఉంటున్నాడు. అలాంటి ఆనందిని ఆదిత్యని విడదీస్తే నేను బ్రతకనివ్వను, ఇక చంపేస్తాను అని సునంద అంటూ ఉంటుంది. అప్పుడే సీను, అమ్మగారు మీరేంటి చంపేసేది? మా అమ్మాడి జీవితంలోకి వస్తుందంటే నేనే చంపేస్తాను ఇక అని అంటూ ఉంటాడు సీను అయితే. అప్పుడే ఇక అలేఖ్య వెంటనే నవ్వుతూ ఉంటుంది. అప్పుడే ఇక సీను, ఏంటి చిలకమ్మ ఎందుకు నవ్వుతున్నావు అని అంటూ ఉంటాడు. ఆదిత్య జీవితంలోకే నేను వెళ్ళాలని నాటకం ఆడాను, కానీ ఇక్కడ నీ ప్రేమ చూసి నేను ఆదిత్యని మర్చిపోయాను. ఆదిత్యకి మరొకరు సొంతమైపోయారు. కాబట్టి ఇక నేను ఇంకా ఇక నుంచి వెళ్ళిపోవాలనుకున్నాను, కానీ నిన్ను నీ ప్రేమను చూస్తుంటే అసలు వదులుకోవాలనిపించడం లేదు అని అంటూ ఉంటుంది అలేఖ్య అయితే. అప్పుడే సునంద షాక్ అయిపోతుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నావు అని సునంద అంటూ ఉంటుంది. ఆంటీ, నాకు సీనును చూసినప్పటి నుంచి నాకు కన్న తల్లిదండ్రులు గుర్తొస్తున్నారు. ఆనంది నా విషయంలో నిజంగానే నాకు యాక్సిడెంట్ అయిందని ఇదంతా అనుకొని నాకు ఎంతో సహాయం చేసింది. అలాంటి నా అక్కకు నేను ద్రోహం చేస్తానా? లేదంటీ, నేను ఆదిత్యని ఇక ఆనందిని సంతోషంగా ఉంచాలనే ఇక నేను మనసు మార్చుకున్నాను అని అంటూ ఉంటుంది అలేఖ్య అయితే. అప్పుడే ఇక సీను దగ్గరికి వచ్చి, నేను నిన్ను ప్రేమిస్తున్నాను సీను, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడుగుతూ ఉంటుంది అలేఖ్య అయితే. అప్పుడే సీను స్టన్ అయిపోతాడు.
ఏంటి చిలకమ్మ, నువ్వు గొప్పింటి బిడ్డలా ఉన్నావు, నన్ను చూస్తే నాకు ఏమీ లేదు, అలాంటిది నన్ను నువ్వు పెళ్లి చేసుకోవడం ఏంటి? లేదు చిలకమ్మ, మీ వాళ్ళ కాడికి నువ్వు వెళ్ళిపో అని సీను అంటూ ఉంటాడు. అప్పుడే లేదు సీను, నేను వెళ్ళిపోను, నీతోటే జీవితాంతం ఉంటాను, నాకు నా వాళ్ళు ఇక నా ఆస్తులు ఏమీ వద్దు అని అంటూ ఉంటుంది అలేఖ్య అయితే. అప్పుడే సునంద, అలేఖ్య నువ్వు మంచి నిర్ణయమే తీసుకున్నావు, నీకు సీనుకు మంచి జోడి, దగ్గరుండి నేనే మీ ఇద్దరి పెళ్ళి జరిపిస్తాను అని సునంద అంటూ ఉంటుంది. అప్పుడే అలేఖ్యని సీను చూసి, ఏంటమ్మగారు మీరు ఏం మాట్లాడుతున్నారు, ఆమె గొప్పింటి బిడ్డలా ఉంది, అలాంటిది నేను పెళ్లి చేసుకోవడం ఏంటి, లేదమ్మగారు అని అంటూ ఉంటాడు సీను అయితే. అప్పుడే తనే కదా నిన్ను కోరుకుంటుంది, అలాంటిది నువ్వు వద్దనుకోవడం ఏంటి, మీ ఇద్దరికీ నేను పెళ్లి జరిపిస్తాను పదండి అని ఇక సునంద ఇక అలేఖ్యని సీనుని తీసుకొని శశికాంత్ సునంద ఇద్దరూ కలిసి గుడికైతే వెళ్తారు. ఇక గుళ్ళో వాళ్ళిద్దరికీ పెళ్లి జరిపించి, మీకు ఎంత డబ్బు అయితే అంత డబ్బు ఇస్తాను, మీరు సంతోషంగా ఆదిత్యకి కనిపించకుండా ఇక మీరు బ్రతకండి, ఆనంది జీవితంలోకి తిరిగి చూడకండి, ఎందుకంటే నేను ఆదిత్యకి నీకు ముందే పెళ్ళయిందని అన్నీ చెప్పి ఆనంది జీవితంలోకి అడుగు పెట్టేలా చేశాను, కాబట్టి నువ్వు మళ్ళీ ఇప్పుడే సీనుని పెళ్లి చేసుకున్నావని తెలిస్తే ఇక నేను ఇక తనకి ద్రోహం చేశానని ఈ అమ్మని నిందిస్తాడు అని సునంద చెప్పగానే, లేదంటీ నేను ఆదిత్య కళ్ళలో ఎప్పుడూ పడను, ఆదిత్యకి కనిపించకుండా ఉంటాను అని ఇక ప్రాధేయపడుతుంది అలేఖ్య అయితే. ఈ విధంగానైతే ఇక సునంద అయితే ఆదిత్య జీవితంలోకి తిరిగి అలేఖ్య రాకూడదని సీనుకి అలేఖ్యకైతే పెళ్లి జరిపిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.